నమస్తే అండి, నేను డాక్టర్ సంధ్య. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో బ్యాక్ ఏక్లో మనకి HOMEOPATHYలో వాడాల్సిన ఒక సెట్ ఆఫ్ మెడిసిన్స్ గురించి నేను మీకు చెప్తాను. మనం లాస్ట్ వీడియోస్లో ఒక ఒకటి రెండు మెడిసిన్స్ గురించి మనం తెలుసుకున్నాం. బట్ ఈరోజు మీకు కాన్స్టెంట్గా ఒక ఫ్యూ మెడిసిన్స్ మీకు చెప్తాను. కరెక్ట్గా మీరు సిమ్టమ్ని మ్యాచ్ అయితే ఆ డ్రగ్ తీసుకుంటే చాలా వరకు ఈ బ్యాక్ ఏక్ సమస్య నుంచి మీరు రిలీఫ్ పొందుతారు. అండ్ అలాగే డైటరీ టిప్స్ కూడా మీకు ఇస్తాను. అండ్ మొదటగా మనకి బ్యాక్ ఏక్ మనకి ఈ భాగంలోనే ఉంటుంది. Because of over work కానీ స్ట్రెయిన్ కానీ మనం చేసినప్పుడు ఎక్కువగా ఉంటుంది, జాయింట్ స్టిఫ్నెస్ ఉంటుంది, మనం నడవలేకపోతున్నాము అనుకుని రెస్ట్లో ఉన్నా మనకి రిలీఫ్ రావట్లేదంటే రూస్టాక్స్ టూ హండ్రెడ్ అనేది వేసుకోండి. సేమ్ ఇలాగే ఒక స్టిఫ్నెస్ మనకి ఉండి జాయింట్ పెయిన్స్ వస్తూ రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అనుకుంటే బ్రయోనియా అనేది రికమెండెడ్ డ్రగ్ అనమాట. అండ్ అదేవిధంగా మనకి ఈ పై భాగం కింద భాగంకి విపరీతమైన నొప్పి, ఎక్కడా కూడా మనకి రిలీఫ్ అనేది రావట్లేదు అనుకుంటే ఈ నొప్పి ఇక్కడ నుంచి స్ప్రెడ్ అయిపోతూ ఉంది, పై భాగానికి కింద కాళ్ళకి వచ్చేస్తుంది. ఎట్లా అయినా మనకి స్లీప్ డిస్టర్బెన్స్, హెవీ డిస్టర్బెన్స్ అంటే ఇది పెయిన్ అని మనం ట్రేస్ చేయలేకపోతున్నాము అని అనుకుంటే వేసుకోవాల్సిన డ్రగ్ ఏంటంటే మనకి సిమ్సిఫ్యూగా టూ హండ్రెడ్ అనమాట. అండ్ అదేవిధంగా ఈ బ్యాక్ ఏక్ మనకి పై భాగానికి కింద భాగానికి రావడమే కాక ఒక తిమ్మిరి మనకి వస్తూ ఉంది అనుకుంటే ఆ టైంలో మనం వేసుకోవాల్సిన డ్రగ్ ఏంటంటే గ్నెఫాలియం మనకి టూ హండ్రెడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఈ బ్యాక్ ఏక్ అనేది ఒక్కొక్కసారి మనకి ఇంజూరీస్ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏదైనా స్కిడ్ అయినా ఇంజూరీస్ జరిగినా ఈ బ్యాక్ ఏక్ అనేది నొప్పి మనకి లాంగ్లో నిలబడినప్పుడు ఆర్నికా అనేది వేసుకోవాలి. అండ్ ఒక్కొక్కసారి చాలామందికి లాంగ్ బ్యాక్ ఇంజూరీస్ జరుగుతూ ఉంటాయి. మనకి ఎప్పుడో సంవత్సరాల క్రితం ఇంజూరీస్ ఉంటాయి, కానీ మనకి ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు అవి ఉన్నాయి అన్నట్టుగా మనకి గుర్తు చేసి ఈ బ్యాక్ ఏక్ కూర్చున్నప్పుడు కానీ ఇలా ఎక్కువగా మనకి బ్యాక్ ఏక్ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది కొన్ని సిచ్యువేషన్స్లో. సో అటువంటి అప్పుడు మీరు క్యాల్కేరియా కార్బ్ అనేది తీసుకుంటే చాలా చాలా రిలీఫ్ వస్తూ ఉంటుంది. ఇవి మనకి సెట్ ఆఫ్ డ్రగ్స్ అనేవి మనకి బ్యాక్ ఏక్లో టూ హండ్రెడ్లో తీసుకోండి. ఏ డ్రగ్ తీసుకున్నా టూ హండ్రెడ్లో తీసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక ఫైవ్ పిల్స్ అనేవి వేసుకుంటూ ఉండండి కంటిన్యూషన్గా. అండ్ అదేవిధంగా ఈ డ్రగ్స్తో పాటు క్యాల్కేరియా ఫ్లోర్ ట్వెల్వ్ ఎక్స్ కూడా మనకి మార్నింగ్ టైం కానీ లేదా ఈవినింగ్ టైం కానీ ఒక్క ఫైవ్ ట్యాబ్లెట్స్ తీసుకోండి రెగ్యులర్గా. తీసుకుంటే ఏంటంటే ఈ back ache, chronic back ache కూడా మీకు రిలీఫ్ ఇస్తూ ఉంటుంది. ఈ రూస్టాక్స్ కానీ బ్రయోనియా ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఒక వన్ మంత్ వాడండి రిలీఫ్ వస్తూ ఉంటుంది. సహజంగా ఈ బ్యాక్ ఏక్ ఉన్నప్పుడు డైటరీ చేంజెస్ అనేవి స్వీట్స్ కానీ లేకపోతే మనకి ఎక్కువగా ట్రాన్స్ఫాట్ ఫుడ్స్ కానీ ఆయిలీ ఫుడ్స్ కానీ తర్వాత ఇవి తగ్గించేసి మనకి హెల్తీగా ఈ ఆకుకూరలు ఇటువంటివి తీసుకోవాలి. అండ్ బచ్చల కూర, క్యాలీఫ్లవర్ ఇప్పుడు ఎక్కువగా అవి కూడా మనకి సీజనల్ వైజ్ ఇరిటేషన్ తీసుకొస్తాయి పెయిన్స్కి. సో అటువంటివి కాకుండా మిగతా ఆకుకూరలు అవి తీసుకొని నట్స్ ఒకటి తీసుకుంటూ ఉండి అండ్ ఎక్సర్సైజ్ స్ట్రెచ్చింగ్ అనేది ఉంటా ఉంటే రిలీఫ్ ఉంటుంది. అండ్ ఇంకా ఏదైనా ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.